Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక చైత్ర గురించి తప్పుగా మాట్లాడిన జీవన చెంప పగలగొట్టి చైత్ర ఎవరో కాదు నా కన్న కూతురని చెప్పి ఇక ఈరోజు శశికాంత్ నిజం బయట పెట్టి చైత్రకు శ్రీతన్కి పెళ్లి చేసి ఇక జీవనకైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. మరి ఇక ఇదంతా ఎలా జరిగింది, అసలు ఇక జీవన ఎందుకు చైత్రకు వార్నింగ్ ఇచ్చింది, ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే చైత్ర శ్రీతన్ ఇద్దరు కూడా ఆఫీస్లో చాలా ప్రేమగా క్లోజ్గా ఉండి ఇలా అన్నం తినిపించుకోవడం ఇదంతా చూస్తుంది జీవన అయితే. ఏంటి మా తమ్ముడు శ్రీతన్ చైత్రను ప్రేమిస్తున్నాడా, అసలు దాని బ్యాక్గ్రౌండ్ ఏంటో వీడికి తెలుసా, ఇక ఆ పిల్ల వెంటబడడం ఏంటి, ఇక ఆ పిల్ల ఒక అనాథ, ఇక ఆనందిలాగానే తను కూడా ఇక అనాథని చెప్పి చాలా కోపంగా జీవన అయితే శ్రీతన్ని ఇక ఇక్కడికి రమ్మని చెప్తుంది. అప్పుడే ఇక శ్రీతన్ అయితే తన అక్క జీవన దగ్గరికి వచ్చి ఏంటక్క పిలిచావు అని శ్రీతనైతే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక జీవనైతే ఏంట్రా నువ్వు చేస్తున్న పని, ఇక లంచ్ నువ్వు ఇక ఆ చైత్రతో కలిసి తినటం ఏంట్రా, దానికి తినిపిస్తున్నావు ఏంటి, దాన్ని లవ్ చేస్తున్నావా అని చెప్పి జీవన అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీతనైతే లేదక్క నేను చైత్ర జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని చెప్పి ఇలా శ్రీతన్ చెప్తూ ఉంటాడు. ఇంతలోనే జీవన అయితే ఇక లవ్ గివ్ అని దాన్ని వెంటబడ్డావనుకో బాగుండదు, అసలు దాని బ్యాక్గ్రౌండ్ ఏంటో నీకు తెలియదు, అది ఒక అనాథ, ఎవరికి పుట్టిందో కూడా తెలియదు, అలాంటి పిల్లను ప్రేమిస్తే మన కుటుంబం వాళ్ళు ఒప్పుకోరు, కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పి జీవన అయితే ఇలా చైత్ర గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది ఆఫీస్లో శ్రీతన్ తోటి. ఆ మాటలు విన్న ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయి ఏంటి జీవన ఏం మాట్లాడుతున్నావు, చైత్ర గురించి అలా తప్పుగా మాట్లాడొచ్చా, ఇక వాళ్ళది ఎలాంటి సమస్యలున్నాయో తెలుసుకోకుండా ఇలా ఇక నువ్వు నోరు పారేసుకోవడం ఏం బాగులేదు, చైత్ర చాలా మంచి అమ్మాయి, ఇక తను అనాథని చెప్తున్నావు, తన కుటుంబం గురించి నీకేం తెలుసు, వాళ్ళ నాన్న లేడని ఇక అది మాత్రమే తెలుసు, వాళ్ళ నాన్న ఎక్కడున్నాడు, ఎందుకు వాళ్ళను వదిలేసే పరిస్థితి వచ్చింది, వాళ్ళ సమస్యలేంటో తెలుసుకోకుండా నువ్వు ఇలా మాట్లాడడం ఏం బాగులేదు అని చెప్పి ఇక ఆనంది అయితే జీవనకు గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే జీవన అయితే ఇక ఆనందితో చాలా గొడవ పడుతూ ఉంటుంది. ఏంటి చైత్ర బ్రతికి కూడా నీలాగే ఉంది, ఒక అనాథ బ్రతికని జాలి పడుతున్నావు కాదు, అందుకే చైత్రకు జాబ్ ఇచ్చావు, నీది చైత్రది ఒకేలా ఉంది బ్రతుకు అని చెప్పి వీళ్ళ బ్రతుకు గురించి చాలా హీనంగా మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆదిత్య అన్నీ వింటూనే ఉంటాడు. ఈ జీవనకు బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. ఆనంది పుట్టినరోజు నాడు ఇక ఆనంది కన్న తల్లిదండ్రులు జ్యోతిష్యులని చెప్పి ఈ జీవనకు షాక్ ఇవ్వాలి, అప్పటిదాకా ఇక ఓపిక పట్టక తప్పదు అని చెప్పి ఇలా ఆదిత్య కోపం వచ్చినా కూడా ఇలా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది పుట్టినరోజు నాడు ఇక సూర్య, జ్యోతి, కుట్టి ముగ్గురు కలిసిన ఫోటో పెద్ద ఫ్రేమ్గా కట్టించి దాన్ని ఇక ఆనందికి గిఫ్ట్గా ఇచ్చి తన అమ్మా నాన్నలు సూర్య ఇక జ్యోతిలని చెప్పాలని ఆదిత్య అయితే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఇక ఫోటో స్టూడియో దగ్గరికి వెళ్ళి ఆ ఫోటో ఆల్బమ్ కట్టమని ఇలా ఇస్తూ ఉంటాడు. ఇక ఆనంది అయితే ఏంటి ఏం చేస్తున్నాడు అసలు ఆదిత్య, నా ముందు నిజం దాస్తున్నాడు, ఏదో చెయ్యాలనుకుంటున్నాడు అని ఇక ఇలా ఆనంది ఇక ఆదిత్య ఏం చేయబోతున్నాడని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చైత్రనైతే టార్గెట్గా పెట్టుకుంటుంది జీవనైతే. ఈ చైత్రకు ఇక మామూలుగా చెప్తే వినిపించుకోదు. ఈరోజు చైత్రను ఫాలో అవుతూ వాళ్ళ ఇంటికి వెళ్ళి చైత్రకు చైత్ర వాళ్ళ అమ్మకు గట్టిగా వార్నింగ్ ఇచ్చి రావాల్సిందే. లేకుంటే ఈ చైత్ర మా శ్రీతను వెంటబడి ఇక మా శ్రీతన్ని ప్రేమించి పెళ్లి చేసుకోమంటుంది. ఇక ఇలాంటి వాళ్ళని ఎంతమందిని చూడలేదు అని చెప్పి జీవన అయితే ఈరోజు ఇక ఇలా చైత్రను ఫాలో అవుతూ పూర్ణిమ ఇంటికి వస్తుంది. ఇక అప్పుడే చైత్ర అయితే ఏంటి మేడం ఇలా వచ్చారు అని ఇక అడుగుతూ ఉండగా, ఏంటా నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? మా తమ్ముని శ్రీతన్తో అంత క్లోజ్గా ఎందుకుంటున్నావు? మొన్న హాస్పిటల్లో కూడా నీతో పాటే మా తమ్ముడు నైట్ మొత్తం ఉన్నాడని నేను తెలుసుకున్నాను. ఏంటి ప్రేమిస్తున్నావా మా తమ్ముణ్ణి? ఇక నీ స్థాయి ఏంటి, మా స్థాయి ఏంటి? ఒక్కసారి అన్నీ గుర్తు తెచ్చుకొని ఇక ఇలా ప్రేమలో పడండి. ఇక నాకు కోపం వస్తే ఎలా ఉంటుందో చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చి ఇక మీకు వార్నింగ్ ఇస్తున్నాను. నీది మీ అమ్మది ఎలాంటి బ్రతుకో నాకు బాగా తెలుసు. ఇక నువ్వు ఎవరికి పుట్టావో కూడా తెలియదు, మీ నాన్నెవరో నీకు తెలియదు, మీ అమ్మ ఎవరికి కన్నదో మీ అమ్మకైనా తెలియదు. అలాంటి ఫ్యామిలీ నుండి ఇక మా ఇంటికి కోడలుగా రావాలనుకుంటున్నావు. నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు చైత్ర అని చెప్పి జీవన అయితే ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇలా చైత్ర పూర్ణిమ గురించి చాలా ఘోరంగా అప్పుడే ఇక పూర్ణిమ చైత్ర అయితే చాలా ఏడుస్తూ ఉంటారు. ఇక జీవన ఇలా అంటూ ఉంటుంది, ఇక మళ్ళీ మా తమ్ముని వెంటబడితే ఊరుకునేది లేదు. ఇక వాడు ఇక పెద్ద కోటీశ్వరుడు, జడ్జి గారి వారసుడు, అంటే ఇక వాడు కోట్లల్లో ఉన్నాయి వానికి, అలాంటి వాడిని ప్రేమించే అర్హత నీకు లేదు అని చెప్పి ఇలా జీవన అయితే పూర్ణిమ వాళ్ళ ఇంటికి వచ్చి చాలా ఇక హీనంగా అవమానిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే పూర్ణిమను చూడడానికి శశికాంత్ అక్కడికి వస్తాడు. జీవన వీళ్ళతో మాట్లాడుతున్న మాటలన్నీ కూడా వినేస్తాడు. అంటే ఈ చైత్ర నా కన్న కూతురా, ఇక నా కూతురు శ్రీతన్ని ప్రేమించిందా, ఇక జీవన వాళ్ళ తమ్ముణ్ణి ప్రేమించిందని చెప్పి నా కూతుర్ని నా భార్యను ఇంతలా అవమానిస్తుందా, ఇంకా నేను నిజం దాచి వీళ్ళను బాధ పెట్టలేను, ఇక వీళ్ళను అనాథలు చేసి వీళ్ళను ఇన్నేసి మాటలు అంటున్నారు ఇక జనాలు మొత్తం. ఇక ఇలా పూర్ణిమ ఎవరికో కన్నదని జీవన ఇంత మాట అంటుందా నా కూతుర్ని అని చెప్పి చాలా కోపంగా శశికాంత్ అయితే జీవన మాటలు చాటుగా విని ఇక పూర్ణిమ వాళ్ళ ఇంటికి వస్తాడు. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి మామయ్య మీరు ఇలా వచ్చారు అని ఇక అడుగుతూ ఉండగా, ఏంటా నువ్వు చేస్తున్నది ఏంటి, నీకేమైనా అర్థమవుతుందా, ఎందుకు వాళ్ళ గురించి అలా తప్పుగా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇలా ఇక శశికాంత్ అయితే అంటూ ఉంటాడు. దాంతో ఇక జీవన అయితే అదేం లేదు మామయ్య, ఇక వీళ్ళ బ్రతుకులేంటో వీళ్ళకు తెలిసినా కూడా నా తమ్ముని వెంబడి ఇలా ప్రేమ అని ఇలా తన వెంట పడుతుంది మామయ్య ఈ చైత్ర అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక శశికాంత్ అయితే ఏంటి చైత్ర శ్రీతన్ని ప్రేమిస్తుందా, శ్రీతన్ చైత్రను ప్రేమించడం లేదా, ఇక వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, ఇక వాళ్ళు ప్రేమించుకుంటున్నారు, దాంట్లో ఇక అభ్యంతరం ఏంటి అని ఇక శశికాంత్ అంటూ ఉండగా, అదేంటి మామయ్య మన స్థాయి ఏంటి వీళ్ళ స్థాయి ఏంటి, చూసావు కదా వీళ్ళు అద్దె ఇంట్లో ఇలా ఉంటున్నారు, మనం కోటీశ్వరులం, ఇక మనకు వీళ్ళకు ఎలా ఇక అని చెప్పి అంటూ ఉండగా అప్పుడే ఇక ఇలా శశికాంత్ అయితే ఇక నువ్వు నోరు జారుతున్నావు, జాగ్రత్తగా ఉండు, ఎవరు ఎలాంటి వాళ్ళో ఎవరి బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో అదంతా ఇక కళ్ళతో చూసినంత మాత్రాన నమ్మాలని ఏమీ లేదు అని చెప్పి ఇలా శశికాంత్ అంటూ ఉండగా దాంతో ఇక జీవన అయితే అవును అసలు మీరు ఇక్కడెందుకు వచ్చారు మామయ్య అని చెప్పి జీవన అంటూ ఉంటుంది శశికాంత్నైతే. అప్పుడే ఇక శశికాంత్ అయితే నాకు ఇక్కడికి రావాల్సిన అవసరం ఉంది అందుకే వచ్చాను, కానీ నువ్వు ఇలా వచ్చి ఇక చైత్రను పూర్ణిమను ఇంతలా అవమానిస్తావని నేను అనుకోలేదు అని చెప్పి ఇలా అంటూ ఉండగా, లేదు మీరు ఇక్కడికి వచ్చారంటే ఏదో పని మీదనే వచ్చారు, చెప్పండి మీకు వీళ్ళకు ఏంటి సంబంధం అని చెప్పి జీవన అయితే చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటుంది శశికాంత్నైతే. దాంతో ఇక చైత్ర పూర్ణిమ అయితే సైలెంట్గా ఉంటారు. అప్పుడే ఇక ఇలా అంటూ ఉంటుంది జీవన అయితే, ఇక మీకు వీళ్లకు ఏం సంబంధమో నాకు మాత్రం తెలియదు, కానీ మా శ్రీతన్తో చైత్ర ఇంత క్లోజ్గా ఉండడం నాకు ఇష్టం లేదు, ఈరోజే చెప్తున్నాను, ఇక మళ్ళీ మా శ్రీతన్తో మాట్లాడినా వాడికి ఫోన్ చేసినా బాగుండదు, ఇక మిమ్మల్ని ఏం చేస్తానో చూడు, ఇక మా అమ్మా నాన్నలు లాయర్లు, ఇక అలాంటి పెద్ద ఫ్యామిలీకి నువ్వు కోడలుగా రావాలంటే నీకు అర్హత లేదు, మీ బ్రతుకులేంటో ఇక నేను చెప్పాను కదా, ఇక మీరు బజారు వాళ్ళు అని చెప్పి ఇలా వాళ్ళ గురించి హీనంగా మాట్లాడుతూ ఉండగా తట్టుకోలేని శశికాంత్ అయితే గట్టిగా జీవన చెంప పగలగొడతాడు. ఏంటి ఏం మాట్లాడావు, ఇక తను ఇలా హీనంగా మాట్లాడతావా తన గురించి, అసలు పూర్ణిమ ఎంత మంచిదో తెలుసా, ఇక పూర్ణిమ ఎవరో కాదు నేను తాళి కట్టిన భార్య, మీ అత్తయ్య అని చెప్పి జీవనకైతే ఈరోజు నిజం చెప్పేస్తాడు శశికాంత్ అయితే కోపంలో ఆవేశంలో. అది విన్న జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి మామయ్య ఏం మాట్లాడుతున్నారు, అత్తయ్య కాకుండా మీరు వేరే పెళ్లి చేసుకున్నారా, ఈవిడను పెళ్లి చేసుకున్నారా, అంటే ఈవిడ ఇక నీ భార్యనా అని చెప్పి జీవన షాక్ అవుతుంది. అవును వీళ్ళ గురించి నువ్వు ఇంత హీనంగా మాట్లాడుతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను, సునందకు భయపడి పూర్ణి ఇలా దూరంగా ఉంది, అంతేకాని ఇక తను నా భార్య కాకుండా పోతుందా, తను నా కూతురు కాకుండా పోతుందా అని చెప్పి ఇలా అంటూ ఉంటాడు శశికాంత్ అయితే నిజం జీవనకు చెప్పి. దాంతో ఇక జీవన అయితే ఇప్పుడు ఎలా, ఇక మామయ్యకు ఇలా సెకండ్ సెటప్ ఉందని నాకు తెలియదు, ఇక ఈ విషయం అత్తయ్యకు తెలిస్తే అత్తయ్య చాలా సీరియస్ అవుతుంది, కానీ అత్తయ్యకు తెలియకుండా ఇక మామయ్య గారు ఇలా మేనేజ్ చేస్తున్నారా అని చెప్పి జీవన అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్ అయితే ఇలా చూపిస్తూ ఉంటాడు, చూడు నేను పూర్ణిమ పెళ్లి చేసుకున్నప్పుడు మా ఫోటోలు, ఇక మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం, భార్యాభర్తలం. ఈ విషయం సునందాకు తెలుసు, కానీ నా కొడుకులు కోడళ్లకు మాత్రం తెలియదు. ఇక తెలిస్తే బాగుండదని చెప్పి ఎలాగైనా వీళ్ళను ఆదుకోవాలని వీళ్ళని ఇలా చాటుగా వచ్చి కలుస్తున్నాను. కానీ ఇక చైత్ర శ్రీతన్ను ప్రేమించిందని నీ ద్వారానే తెలుసుకున్నాను. ఇక ఒక తండ్రిగా ఇక నా కూతురు ప్రేమించిన అబ్బాయితో పెళ్లి చేయడం తండ్రిగా నా బాధ్యత. తన ఇష్టమైన వాడితోనే తనకు పెళ్లి చేస్తాను, ఎవరేం చేస్తారో నేను చూస్తాను అని చెప్పి శశికాంత్ అయితే జీవనకు ఇలా షాక్ ఇస్తాడు. అప్పుడే ఇక జీవనైతే ఏం మాట్లాడకుండా అక్క నుండి ఇలా శశికాంత్తో చెంపదెబ్బ తిని ఇక బయటకు వచ్చేస్తుంది. ఈ విషయం వెంటనే అత్తయ్యకు చెప్పాలి అని ఇక ఇలా హడావిడిగా వస్తూ ఉంటుంది. ఇక జీవన అయితే ఇంతలోనే శశికాంత్ అయితే ఈ విషయం సునందకు తెలిస్తే ఖచ్చితంగా ప్రమాదం జరుగుతుంది. ఇక సునంద ఊరుకోదు, జీవన వెళ్ళి తప్పకుండా సునందకు చెప్తుంది. కాబట్టి ఇక నేను వెంటనే శ్రీతన్ని పిలిపించి శ్రీతనికి చైత్రకు పెళ్లి చేయాలి, శ్రీతన్కు నిజం చెప్పాలి, చైత్ర ఎవరో కాదు నా కన్న కూతురు అని చెప్పి అని ఇక వెంటనే ఇక శ్రీతన్కి కాల్ చేస్తాడు శశికాంత్ అయితే. శ్రీతన్ అయితే నిజం తెలుసుకొని ఇక చైత్రను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకొని ఇలా ఇక పూర్ణిమ ఇక శశికాంత్ ఇద్దరు ఆధ్వర్యంలో ఇక ఇలా వీళ్ళిద్దరికీ పెళ్లి చేసేస్తారు. తల్లిదండ్రులుగా వీళ్ళిద్దరైతే వాళ్ళైతే ప్రేమించుకున్నారు. ఇక తన అమ్మా నాన్న సమక్షంలో పెళ్లి జరుగుతుందని చైత్ర కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళి జీవన ఎలాగైనా చైత్రకు మా తమ్మునికి పెళ్లి జరగకూడదు, మామయ్య వాళ్ళిద్దరికి పెళ్లి చేసేలా ఉన్నాడు, ఇక ఆ చైత్ర మా ఇంటి కోడలైతే ఇంకేమైనా ఉందా, ఇక తన గురించి నేను ఇలా బ్యాడ్గా మాట్లాడాను, అది మనసులో పెట్టుకొని చైత్ర ఖచ్చితంగా నా మీద పగ సాధిస్తుంది. అయినా ఆ చైత్ర వాళ్ళ అమ్మ పరిస్థితి అలా ఉంది, ఇక వాళ్ళు మా ఇంటికి రావడం ఏంటి, మాకు ఇలా ఇయ్యమందడం ఏంటి, నాకు అస్సలు నచ్చలేదు ఆ పూర్ణిమ చైత్ర ఇక ఇలా మా ఇంట్లోకి రావడం, మా తమ్మునికి చైత్ర భార్యగా రావడం నాకు ఇష్టం లేదు, వీళ్ళిద్దరి పెళ్లి నేను అంగీకరించడం లేదు, ఎట్టి పరిస్థితులైనా వీళ్ళిద్దరిని కలవనివ్వకుండా వీళ్ళిద్దరికి పెళ్లి జరగకుండా చూడాలి అని చెప్పి జీవన అయితే చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. కానీ ఇంతలోనే నిజం తెలుసుకున్న శ్రీతన్ శశికాంత్ అయితే ఇలా ఇక చైత్రకు శ్రీతన్కి పెళ్లి చేసి ఇక అందరికీ దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నారు. ఇక ఈ విధంగానైతే చైత్ర జ్యోతి కోడలుగా జ్యోతి ఇంట్లో అడుగు పెట్టబోతుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది, జీవన ఏం చేయబోతుంది, మరి ఇక చైత్ర శ్రీతన్ని విడగొట్టడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయబోతుంది, మరి ఇక శశికాంత్ ఎలా బుద్ధి చెప్పబోతున్నాడు జీవనకు అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.